డ్రైవర్ కూడా ఇంకొక డ్రైవర్ సిబ్బంది, హెల్త్ సిబ్బంది అందరు ఉన్నారు. ఒకటి టీం ఇక్కడ లొకేషన్ లో ఉంది, ఇంకొక టీం మనకి హాస్పిటల్లో ఉన్నారు. మనం కంట్రోల్ రూమ్ కూడా ఓపెన్ చేస్తున్నాము. హైదరాబాద్ లో ఒక కంట్రోల్ రూమ్ ఉంది, మన Gadwal ఒక కంట్రోల్ రూమ్ కర్నూలు కలెక్టరేట్ నుంచి కూడా ఇచ్చినారు. సో ఇప్పుడు one by one Kurnool S P గారు బాడీ ఐడెంటిఫై చేస్తున్నారు. ఎవరు మనకి కాంటాక్ట్ చేసినా వాళ్ళని కర్నూలు కర్నూలు హాస్పిటల్ ఒక సపరేట్ రూమ్ కేటాయించి వాళ్ళందరికీ కూడా మనం ఫెసిలిటీస్, అంబులెన్స్ కూడా హైదరాబాద్ నుంచి పదమూడు అంబులెన్స్ వస్తుంది. ఎవరు మనకి చనిపోయి ఉండి వాళ్ళ ఫ్యామిలీకి తీసుకువెళ్ళాలంటున్నారు, వాళ్ళందరికీ కూడా మనం ఒక్కొక్క సపరేట్ అంబులెన్స్ ఇచ్చి పంపుతున్నాం.
అంటే ప్రైమరీగా ఈ ఘటనకు సంబంధించిన సమాచారం మీ దగ్గర ఉంది? ఎంతమంది చనిపోయారు?
ఎంతమంది చనిపోయినారని మనం చెప్పలేము. అది కర్నూలు ఎస్పీ గారు, కర్నూలు కలెక్టర్ గారు చెప్తారు. సర్వైవ్డ్ అయితే ఇరవై మూడు మంది అంటున్నారు. ఆ సర్వైవ్డ్ లిస్ట్ మాత్రం మనకు దొరికింది.
ఎస్పీ గారు,
ఇంకా ఎంతమంది చనిపోయినారు అనేది మనకి ఇన్ఫర్మేషన్.
ఎస్పీ గారు.